శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యా రాశి అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కన్యా రాశి కింద పరిగణిస్తాం. ఈ కన్యారాశికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శుక్ర, శని గ్రహాల యొక్క సంచారం, ఈ మాసంలో ఏర్పడేటువంటి సూర్యగ్రహణం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహ సంచారాన్ని పరిశీలించిన మీదట కన్యారాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. అన్నింటా విజయం సాధిస్తారు. ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా విజయవంతంగా పూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. పనుల్లో ఆటంకాలు లేకుండా అన్ని పనులు సక్రమంగా సజావుగా సాగటం, అన్ని పనులు గాడిలో పడటం, ఒక వరుసలోకి రావటం మంచి ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశంగా ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక కన్యారాశి విద్యార్థులకి మంచి ఉత్తీర్ణత లభిస్తుంది, మంచి మార్కులు లభిస్తాయి, పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వాళ్ళు అనుకున్నటువంటి పరిస్థితికి చేరేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. రుణబాధలు తీరిపోతాయి. గతంలో రావాల్సినటువంటి మొండి బాకీలు ఎవరికైనా ఉండేటట్లయితే ఆ బాకీలు వసూలయ్యేటువంటి దిశగా తొలి అడుగు పడటం అనేటువంటిది సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మరింత అనుకూలంగా ఉంది. బ్యాంకు లోన్లు కూడా వీళ్ళకి శాంక్షన్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే కన్యారాశిలో ఉన్నటువంటి వారికి ఆర్థిక పరిస్థితులు చాలా బాగున్నాయి. ధనాగమనం బాగుంటుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తారు. బాకీలు తీర్చుకోవడంతో పాటుగా డబ్బు కూడా కాస్త నిల్వ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఎంత ధనం వచ్చినప్పటికీ కూడా ఈ మాసంలో డబ్బు చాలా మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవటం అనేటువంటిది కొద్దిగా ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇక కన్యారాశి వారికి ఈ మాసంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు, అలాగే ప్రభుత్వం నుంచి మంచి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కన్యారాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులకి కొద్దిపాటి గడ్డుకాలం, ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా అవకాశాలు అనేటువంటివి రాకపోవటం మానసికమైనటువంటి ఆందోళనని కలిగిస్తుంది. మానసికమైన ఆందోళన, కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు వచ్చేటువంటి పరిస్థితి సినీ రంగంలో ఉన్న వాళ్ళకి వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సినీ టీవీ రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులకు, రచయితలకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా కూడా మంచి పరిపుష్టి లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కన్యారాశిలో ఉన్నటువంటి బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, బంగారం పనిచేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళ దాకా కొద్దిగా విచిత్రమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు అంటే బంగారం బిస్కెట్స్, వెండి బార్స్ చేసేటువంటి వాళ్ళ లాభాలు బాగుంటాయి. సాధారణ జ్యువెలర్స్కి మాత్రం ఈ బంగారం రేట్లో ఉన్నటువంటి ఒడిదుడుకుల వల్ల వ్యాపారం అనేటువంటిది బాగున్నప్పటికీ మిగతా వారితో పోలిస్తే కన్యారాశి వారికి బాగున్నప్పటికీ కొద్దిగా మానసికమైనటువంటి ఆందోళన అధికమయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ కన్యారాశిలో ఉన్నటువంటి రైతులకి తెలుపు, నలుపు పంటలు మంచి లాభాలను ఇస్తాయి. భవిష్యత్తులో కూడా ఈ పంటలు వేసినటువంటి వాళ్ళు కన్యారాశి వాళ్ళు లాభాల బాట పట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక నర్సరీ, గార్డెనింగ్, తోటల పెంపకం చేసేటువంటి వాళ్ళకి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంది. రాబడి కానీ దిగుబడి కానీ మంచి లాభాలను తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. పాల పరిశ్రమ, డైరీ ప్రొడక్ట్స్ అమ్మేటువంటి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంది. లాభాలు బాగా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఆక్వా రంగానికి చెందినటువంటి వాళ్ళు ఎవరైనా కన్యారాశి వాళ్ళు ఉంటే వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. అంటే చేపల పెంపకం, రొయ్యల పెంపకం చేసేటువంటి వాళ్ళు ఎక్కువ స్థాయిలో పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది మంచిది కాదు. ఆచితూచి వ్యవహరించాల్సిందిగా ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కొద్దిగా ఈ రంగం కుదేలయ్యేటువంటి పరిస్థితి ఉంది కనుక కన్యారాశి వాళ్ళు దీంట్లో పెట్టేటప్పుడు, పెట్టుబడులు పెట్టేటప్పుడు సంయమనంతో పెట్టుబడులు పెట్టండి. ఇక పౌల్ట్రీ రంగం అభివృద్ధి బాటలోకి వెళుతుంది, మంచి లాభాల బాట పడతారు. ఇక కన్యారాశి వాళ్ళు ఈ మాసంలో తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, ఇష్టదేవత దర్శనం లభిస్తుంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి కన్యారాశి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. శుభకార్యాలు చేయటానికి ఈ మాసం తొలి అడుగు పడుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. సంతాన పురోగతి చాలా బాగుంది. ముఖ్యంగా జ్యేష్ఠ సంతానం విషయంలో మంచి శుభవార్త వింటారు. కన్యారాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య అవగాహన బాగుంది. అయినప్పటికీ కూడా కన్యారాశి వాళ్లకు ఉండేటువంటి సహజ సిద్ధమైనటువంటి ప్రథమ కోపం ఏదైతే ఉంటుందో దాన్ని గనక అదుపు చేసుకోలేకుండా ఒక మాట తూలేటట్లయితే ఈ అనుబంధాలు బంధాలు కొద్దిగా ఇబ్బందుల్లో పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక కన్యారాశి వాళ్ళందరూ ఈ మాసంలో వాళ్ళకి సహజంగా ఉండేటువంటి ప్రథమ కోపాన్ని, అంటే ముందు ఇమ్మీడియట్గా కోపం వచ్చేస్తుంది, తర్వాత వెంటనే తగ్గిపోతుంది. ఈ కోపంలో ఉన్నప్పుడు ఒక మాట నోటు జారుతారు, దానివలన అందరూ దూరం అవుతారు. ఈ ఇబ్బంది అనేటువంటిది ఈ మాసంలో వీళ్ళకి గోచరిస్తోంది. దీనివల్ల స్నేహితులు దూరం అవుతారు, ఆత్మీయులు దూరం అవుతారు, కుటుంబ సభ్యుల నుంచి అవగాహన సహకారం అనేటువంటి తగ్గే పరిస్థితులు ఉంటుంది. కనుక మీకు ప్రథమ కోపాన్ని తగ్గించుకోండి. అలాగే మంచి ఎంకరేజ్మెంట్తో ఉంటారు. ఆ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. ఆ ఎంకరేజ్మెంట్తో మీరు అద్భుతాలు సాధించేటువంటి మాసంగా ఈ మాసం చెప్పబడుతోంది. అయితే అన్నీ ఉన్నప్పటికీ మానసిక ఒత్తిళ్లు, ఆందోళనలు అధికంగా ఉంటాయి. ఇది కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి సూచన. ఏ కన్యారాశి వాళ్ళకి ఎవరి జాతకంలో అయితే గురు శనిగ్రహాల యొక్క అనుగ్రహం ఉండదో వారికి మోకాళ్ళ నొప్పులు, అరుగుదలకు సంబంధించిన సమస్యలు, తలనొప్పి, మెడనొప్పి, నడుము నొప్పులు ఇటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. శ్వాస సంబంధమైన సమస్యలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఈ పరిస్థితుల నుంచి బయటపడటానికి బుధ, గురు, శుక్ర, శనిగ్రహాల యొక్క పరిహారం చేసుకోండి. గ్రహణం మీకు మంచి ఫలితాలను ఇచ్చినప్పటికీ రెండు మూడు రోజుల తర్వాత, అంటే గ్రహణం అయిపోయిన రెండు మూడు రోజుల తర్వాత అయినా సరే ఒక్కసారి రుద్రాభిషేకం చేయించుకునేటట్లయితే ఆ కొద్దిపాటి మిగిలిన బాధలు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. బుధగ్రహ అనుగ్రహం కోసం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గరికతో గణపతిని పూజించండి. గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తచరిత్ర పారాయణ చేయండి. శుక్రగ్రహ అనుగ్రహం కోసం మహాలక్ష్మి పూజ చేయండి. ఇలాంటి పరిహారాలు చేసేటట్లయితే ఈ మాసం అంతా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మంచి అభివృద్ధి పదంలో ఈ కన్యారాశి వాళ్ళు దూసుకుని పోతారు. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఇబ్బందులు పడుతుంటారో వాళ్ళకి ఈ మాసంలో తీర్పులు అనుకూలంగా వస్తాయి, పరిష్కారాలు అనుకూలంగా వస్తాయి. అయితే మరింత శుభ ఫలితాలు పొందటానికి చండీ హోమం చేయించండి. ఇకపోతే పోలీస్ శాఖ, రవాణా శాఖ, మిలిటరీ శాఖ, రక్షణ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి అవార్డులు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే నూతన గృహాన్ని కొనుగోలు చేస్తారు. నూతన వస్త్రప్రాప్తి, నూతన వాహన ప్రాప్తి కూడా ఈ మాసంలో కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. కనుక ఓవరాల్గా ఆలోచించేటట్లయితే గతంలో మూలబడిన వ్యాపారాలన్నీ కూడా ఈ మాసంలో తిరిగి పుంజుకుంటాయి. మిగతా రాశుల వాళ్ళతో పోలిస్తే ఈ రాశి వారికి టెన్ టు థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రాగా బిజినెస్ లాభం ఉండటం కానీ, టర్నోవర్ ఉండటం కానీ జరిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. గతంలో నీరసించిపోయినటువంటి కన్యారాశి వారు వాళ్ళ శక్తి సామర్థ్యాలని డబల్ చేసుకుని, ద్విగుణీకృతం చేసుకుని మంచి ఉత్సాహంతో పనిచేస్తారు. అలాగే భవన నిర్మాణ రంగం కూడా పుంజుకునేటువంటి పరిస్థితి ఉంది.
రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళకి మిగతా రాశుల వాళ్ళతో పోలిస్తే ఓ టెన్ పర్సెంట్ ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. కనుక కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు మిగతా రాశుల వాళ్ళకంటే కన్యా రాశి వాళ్ళకే కాలం కొద్దిగా అనుకూలంగా ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి జనాకర్షణ, ప్రజాకర్షణ పెరుగుతుంది. వాళ్ళ వాళ్ళ పదవులకి న్యాయం చేస్తారు. ప్రజల్లో పోగొట్టుకున్న ఇమేజ్ని తిరిగి సంపాదిస్తారు. అలాగే కోర్టు తీర్పులు, కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడేటువంటి రాజకీయ నాయకులకి కోర్టు ద్వారా మంచి ఊరట లభిస్తుంది. అలాగే ఈ ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేసేటువంటి కన్యా రాశి వారికి కొత్త కొత్త మార్గాలు అన్వేషిస్తారు. కొత్త మార్గాల్లో, కొత్త ఉద్యోగాల్లో చక్కగా ఇమిడిపోవడం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మిగతా రాసుల వాళ్ళతో పోలిస్తే వీళ్ళకి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి బెనిఫిట్స్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ బెనిఫిట్స్ అనేటువంటిది మిగతా రాసుల వాళ్ళతో పోలిస్తే కన్యా రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుందని మాత్రమే చెప్పడం జరుగుతోంది. సహజంగానే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొద్దిపాటి ఇబ్బందులకు గురవుతారు. వాళ్ళందరితో పోలిస్తే కన్యా రాశి వాళ్ళ పరిస్థితే బెటర్గా ఉండేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కనుక నేను చెప్పినటువంటి పరిస్థితులన్నీ గమనించి కన్యా రాశి వాళ్ళు ఆ పరిహారాలని పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మంచి గుర్తింపుతో, మంచి పదవులతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.